సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖాలు ఎలా వచ్చాయి? శివుడి శక్తితో ఆయన ఎలా జన్మించారు? ఈ కథ చాలా అద్భుతమైనది. తారకాసురుడు అనే రాక్షసుడు తన శక్తితో దేవతలను లోకాలను పీడిస్తుంటాడు. శివుడికి పుట్టే కుమారుడు తప్ప ఇంకెవరూ తనను సంహరించలేరనే వరం అతనికి ఉంటుంది. అప్పుడు దేవతలు శివపార్వతుల వివాహం జరిపించి తారకాసురుడిని సంహరించే కుమారుడిని పొందడానికి ప్రయత్నిస్తారు. శివుడి మూడవ కన్ను నుంచి పుట్టిన అగ్నిశక్తిని ఎవరూ మోయలేరు. ఆ అగ్నిని అగ్నిదేవుడు మోయలేక గంగానదిలో వదులుతాడు. గంగానది కూడా ఆ తేజాన్ని భరించలేక దానిని శరవణ పొదల్లో వదులుతుంది. ఆ తేజస్సు నుంచి ఆరుగురు అద్భుతమైన శిశువులు జన్మిస్తారు. వారిని ఆరుగురు కృత్తికా దేవతలు పెంచుతారు. ఆ ఆరుగురు శిశువులను పార్వతీదేవి ఒక్కటిగా కలిపినప్పుడు ఆరు ముఖాలు ఉన్న షణ్ముఖుడిగా సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవిస్తారు. shanmukhudu ఆ తర్వాత తారకాసురుడిని సంహరించి దేవతలకు విముక్తి కలిగిస్తాడు. అందుకే ఆయనకు కార్తికేయుడు, కుమారస్వామి అని కూడా పేర్లు వచ్చాయి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఈ అద్భుతమైన లీల గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి.